ఎంతో చక్కగా పాలు లేకుండా ఎంతో రుచికరమైన కొబ్బరి ఖీర్ని ఎలా చేయాలో చూసేయండి. ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా తయారు చేసుకోగలిగే ఖీర్ని, కొబ్బరి ఖీర్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. హలో అండి, నేను మీ గాయత్రి శ్రీమాత్రే నమః. చూస్తున్నారు కదా, మనం పచ్చి కొబ్బరి ఇది మనం దేవుళ్ళకి కొడుతూనే ఉంటాం కదా ఏదో కారణం చేత. అట్లా ఇంట్లో ఉన్న కొబ్బరితోనే మనం పచ్చి కొబ్బరితో ఖీర్ ఎలా చేసుకోవాలో సింపుల్గా అప్పటికప్పుడు ఏదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు మనకి కొబ్బరి రెడీగా ఎప్పటికీ ఉంటుంది కాబట్టి ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పచ్చి కొబ్బరితో ఖీర్, కొంచెం ఒక స్పూన్ పెద్ద స్పూను సాబ్దానా, మంచి స్ట్రక్చర్ కోసం జీడిపప్పు ఖీర్లోకి కలిపి గ్రైండ్ చేసుకుందాం. ముందైతే ఇవిను జీడిపప్పు కలిపి మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకుని వద్దాము. ఇప్పుడు మిక్సీ చిన్న జార్లో కొబ్బరి వేసేసుకుంటున్నానండి. అలానే కాజు వేసుకుంటున్నాను. మంచి సిల్కీ స్ట్రక్చర్, మనం గ్రేవీ చేసుకుంటే ఎట్లా స్ట్రక్చర్ రావాలో ఇది ఖీర్ చిక్కగానే చేసుకుంటాం కాబట్టి మనకి స్ట్రక్చర్కి బాగా యూజ్ అవుతుంది. అట్లనే రెండు ఇలాచీ కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఇదంతా ఫైన్ పేస్ట్ చేసుకొద్దాము. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకున్నాము. నేను బాదం పప్పులు వేయించుకుంటున్నాను. కొంచెం పీసెస్ చేసి వేయించుకుంటాం కదా, నేనైతే వేయించుకున్నాక ఒక్కసారి పీసెస్ చేద్దామని ఇట్లా వేసేసాను. బాగా ఫ్రై అవసరం లేదు, కొంచెంగా ఫ్రై అయితే చాలు. కాజు అవి కూడా మన దగ్గర ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు, లైట్గానే వేగాలి. ఇప్పుడు వేయించినవన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న దాంట్లోనే నెయ్యి ఉందండి. ఇది స్వీటే కాబట్టి ఎంత నెయ్యి ఉన్నా ఏం కాదు. ఇప్పుడు దీంతో ఇది సాబ్దానా ఉడికేదాకా ఉడికించుకుందాము. సరిపోయినన్ని వాటరు, సాబ్దానా కొంచెం ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది కదా, ఉడికేదాకా వెయిట్ చేయాలి. ఈ సగ్గుబియ్యం సాబ్దానా పేరేదైనా పదార్థం ఒకటే. ఇది మెత్తగా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇది మనం కొబ్బరి, కాజు, అదే జీడిపప్పు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కాస్త దీంట్లో మొత్తం వేసేసుకుందాము. మామూలుగా కొబ్బరి ఎంత మెత్తగా మిక్స్ చేసుకున్నా కానీ నీళ్లు కొబ్బరి డివైడ్ అవుతాయి. ఇట్లా జీడిపప్పు వేసి మనం గ్రైండ్ చేసుకున్నామంటే ఆ స్ట్రక్చరు సిల్కీగా మంచిగా నీళ్లు డివైడ్ కాకుండా చిక్కగా ఉంటుంది అన్నట్టు.
దీన్ని సిమ్లో పెట్టి కొద్దిగా సేపు ఉడికించుకుందాము. ఇది స్టీల్ బాండీలో పెట్టాను నేను. అడుగంటకుండా, మనం దేంతో చేసుకున్నా అడుగంటకుండా చక్కగా ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల దాకా. ఇది ఉడికిపోయిందండి. నేను నిదానంగా కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఉడికిచ్చాను. రెండు మూడు సార్లు కలిపి మళ్ళీ ఉడికిస్తూ ఉన్నాను. అట్లా లేకపోతే పచ్చివాసన పోదు. అయిపోయిందండి, ఇది ఉడికిపోయింది. దీనికి ఇప్పుడు సరిపడా మనకి ఎంత మన స్వీట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకుందాము. అంతే అండి, ఇంట్లో ఉన్న పదార్థాలతోనే మనకి చక్కగా స్వీట్ తయారైపోతుంది ఎంతో సింపుల్గా. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోలు మీకు వెంటనే అందుతాయి. అలానే ఇప్పుడు ఈ వేడికే షుగర్ కరిగిపోతుందండి. చూసారు కదా ఖీర్ కన్సిస్టెన్సీ ఎట్లా ఉంటుందో అలా మనము ఆ కన్సిస్టెన్సీలో ఉంచుకోవాలి తినటానికి అనుకూలంగా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తినచ్చు, వేడిగా కూడా తినచ్చు. ఇప్పుడు వింటర్ కాబట్టి వేడి వేడిగా తింటే బాగుంటుంది. అట్లానే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము. ఇదిగోండి, నేను స్లైసర్ అండ్ కట్టర్లో శుభ్రంగా స్లైస్ చేసుకున్నాను. కొన్ని పలుకులుగా ఉంచాను. వీటిని ఇప్పుడు దీని మీద వేసేసుకుందాము. ఇంతేనండి, ఎంతో సింపుల్గా తయారయ్యే ఖీర్. ధన్యవాదాలు. చుక్క పాలు కూడా పోయకుండా ఈ ఖీర్ చేసుకోవచ్చు.